నీ జాలికై ఏమి రుణం తీర్తును నా యేసయ్యా నీ ప్రేమకై నీ జాలికి కదా నాలో ఉన్నావు పేరు నువ్వేనయ్యా.
పోకలో నీవే నా మంచి యేసయ్యా, నాలో ఉన్న ఊపిరి నీవేనయ్యా, నా రాకలో పోకలో నీవే నా మంచి యేసయ్యా. స్నేహితుడా ప్రాణప్రియుడా, స్నేహితుడా ప్రాణప్రియుడా,
నమస్కరించిననయ్యా నీతో నమస్కరించిననయ్యా. ఏ నా బ్రతుకంతాలాప
హల్లెలూయా స్తుతి స్తోత్రం ఆరాధన, నా బ్రతుకంత ఆలాపన.
ఏమి రుణం తీర్తును నా యేసయ్యా నీ ప్రేమకై నీ జాలికై ఏమి రుణం తీర్తును నా యేసయ్యా నీ ప్రేమకై నీ జాలికై.
నీవు లేక నేనెలా
నా తాకలో పోకలో ఏ నా మంచి యేసయ్యా, నేనెలా బ్రతుకనయ్యా. నా రాకలో పోకలో నీవే నా మంచి యేసయ్యా. యతిహితుడా ప్రియుడా ప్రాణప్రియుడా నాలు తెలివేనయ్యా
నేను సాగిల
తిన పడివేనయ్యా. ఏ స్తోత్రం ఆరాధన నా బ్రతుకంతాలాపన. హల్లెలూయా స్తుతి స్తోత్రం ఆరాధన నా బ్రతుకంతాలాపన.
ఏమి రుణం తీర్తును నా యేసయ్యా నీ ప్రేమకై నీ జాలికై ఏమి రుణం తీర్తును నా యేసయ్యా నీ
నీ జాలికై నాలో ఉన్న ఊపిరి
పేరు నీవేనయ్యా.
నా రాకలో పోకలో నీవే నా మంచి.
యేసయ్యా నాలో ఉన్నావు పేరు నీవేనయ్యా. నా రాకలో పోకలో నీవే నా మంచి యేసయ్యా. స్నేహితుడా ప్రాణప్రియుడా, స్నేహితుడా ప్రాణప్రియుడా, నయకరించిననయ్యా నీకు నమస్కరించిననయ్యా.
స్తుతి స్తోత్రం ఆరాధన.
నా బ్రతుకంతాలాపన హల్లెలూయా స్తుతి ఆరాధన. నా బ్రతుకంతాలాపన ఏమి రుణం తీర్తునా నా యేసయ్యా నీ ప్రేమకై నీ జాలి
ఏమిచ్చి రుణం తీర్తును నా యేసయ్యా నీ ప్రేమకై.
నీ జాలికై
నీవు లేక నేనెలా బ్రతుకనయ్యా, నా తల్లియు తండ్రియు
కనే నీవే నా మంచి యేసయ్యా, నీవు లేక నేనిలా బ్రతుకనయ్యా. నా తల్లియో తండ్రియో నీవే నా మంచి యేసయ్యా. స్నేహితుడా ప్రాణప్రియుడా, స్నేహితుడా ప్రాణప్రియుడా, సంస్కరించిననయ్యా నీకు నమస్కరించిననయ్యా. ఏ స్తోత్రం ఆరాధన నా బ్రతుకంతాలాపన హల్లెలూయా స్తుతి స్తోత్రం ఆరాధన. నా బ్రతుకంతాలాపన ఏమి రుణం తీర్తును నా యేసయ్యా నీ ప్రేమకై నీ జాలికై. ఏమి రుణం తీర్తును నా యేసయ్యా నీ ప్రేమకై నీ జాలికై.
నాలో
ఉన్న ఊపిరి నీవేనయ్యా, నా పోకలో నీవే నా మంచి యేసయ్యా. నాలో ఉన్న ఊపిరి నీవేనయ్యా, నా రాకలో పోకలో నీవే నా మంచి యేసయ్యా.
ఎదబాలుడా
దయాళుడా యజబాలుడా దయాళుడా చాలా తడివేనయ్యా.
నీలో సాగిల పడితేనయ్యా. స్తుతిస్తో
స్తోత్రం ఆరాధన నా బ్రతుకంతాలాపన. హల్లెలూయా స్తుతి స్తోత్రం ఆరాధన నా బ్రతుకంతాలాపన. ఏమి రుణం తీర్తును నా యేసయ్యా నీ ప్రేమకై నీ జాలికై. ఏమి రుణం తీర్తును నా యేసయ్యా నీ ప్రేమకై నీ జాలికై.
స్తుతిస్తో
ఆరాధన నా బ్రతుకంతాలాపన. హల్లెలూయా స్తుతి స్తోత్రం ఆరాధన నా బ్రతుకంతాలాపన. ఏమి రుణం తీర్తును నా యేసయ్యా నీ ప్రేమకై నీ జాలికై. ఏమి రుణం తీర్తును నా యేసయ్యా నీ ప్రేమకై
నీ జాలే
జాలికై.
నాలో ఉన్న
పేరు నీవేనయ్యా,
నా రాకలో
పోకలో నీవే నా మంచి యేసయ్యా.
నీవు లేక నెల బ్రతుకనయ్యా.
మా ప్రేంగలిన మా దేవాని ఘనమైన నామానికి స్తోత్రం చెల్లిస్తూ ఉంటున్నాం. ఆ నక్షత్రమును చూచి వారు అత్యానంద భరితులైరి. ఆ ఆనందానికి అవధులు లేవు. అవును ప్రభువా, ఆ సంతోషానికి అవధులు లేవు. నువ్వు సంతోషాన్ని ఇవ్వడానికే వచ్చావు. నిన్ను ఎవరైతే చేర్చుకుంటారో వారి హృదయంలో సంతోషమే. యెహోవాను వెదుకు వారు హృదయమందు సంతోషించుదురని ఒక వాక్యం ఉన్నది. ఆయన ఇచ్చే సమాధానం మీ హృదయములలో పరిపాలన చేయనీయండి అన్నావు. దీపము లేని ఇల్లు చీకటి, నీరు లేని బావి నిష్ప్రయోజనం. అలాగుననే నీరు లేని సముద్రం దేనికి ఉపయోగపడదు. మా జీవితంలో మా సృష్టికర్తవు, మా విమోచకుడవు, అయా మా ప్రాణదాతవు, అన్ని విధాలా మీరు మమ్మల్ని పోషించుటకు సమర్థత కలిగిన దేవుడై ఉన్నారు. కాబట్టి రెండింటిని కలిసి ఎదగనీయుడి. అవును ప్రభువా, కోతకాలమందు వాటిని నేను ఆలోచన చేసి ఏం చేయాలనో చెప్తాను అని పనివారితో అన్నావు. అలాగుననే మా జీవితంలో నైనా నూరంతలు, అరవదంతలు, ముప్పదంతలు ఒకే పొలమే, అది సంఘమే. వారి వారి విశ్వాస పరిమాణమును బట్టి వెంబడిస్తారు. యాకోబు అన్నాడు ఏశావుతో, అన్నా చిన్నపిల్లలు బహువేగంగా తరుముకొని వస్తే ఇవి పడిపోవచ్చు, మీరు వెళ్ళండి నేను వస్తాను అని చెప్పాడు. అవును ప్రభువా, బలవంతులమైన మేము ఎవరైనా ఆత్మీయంగా ఉంటే బలహీనుల దౌర్భాగ్యములను భరించాలి. నువ్వు భరించినందుకే మేము నిలిచి ఉన్నాం. ఇంకనూ ఆయాసకరమైన జీవితం ఆయా రీతిలుగా తొట్టుపడుతూ ఉన్నది. నాలుక, పెదవులు, నోరు, చూపు, మాటలు, చెవి, నడక, చేతులు, ఇంకా ఏవేవో మమ్మల్ని తొట్టుపాటు కలగజేస్తున్నాయి. అయినా నువ్వు క్షమిస్తూనే ప్రేమిస్తూనే మా హృదయాలను ప్రతిరోజు మీరు శుద్ధి చేస్తూ ఉన్నారు. కాబట్టి యవనస్తులు చాలామంది వచ్చారు. అయినా వారిని మీరు ఆకర్షించండి, వారిని ప్రేమించండి, వారిని తీసుకొని రండి మీ సన్నిధికి. అవును ప్రభా, యవనస్తులు బలవంతులు, యవనస్తుల బలం వారికి అలంకారం. వారు వచ్చి ఆనందం పొందినట్లు కృప చూపండి. మరి మార్చి నెలలో మరలా నలభై రెండవ కూడిక జరగబోతున్నది. అందరూ సిద్ధపడినట్లు సహాయం చేయండి. ఆ కూడికలకు కూడా ఇలాగే నడిపించండి. రేపు సాయంకాలం జరిగే కూడికలో కూడా మీ సన్నిధిని ఉంచండి. మరి కూడికను ముగించుకొని తదుపరి గుడికల సంఘం మధ్యకు నేను వెళ్తుండగా రాత్రి అక్కడ ఏం మాట్లాడవలనో మీరు నన్ను మరుగుపరిచి అక్కడి ప్రజలకు కావలసిన ఆత్మీయ ఆహారాన్ని మీరు అందించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇచ్చిన కానుకలు నైనా సేవకుని యొక్క పరిచర్య కొరతలు తీర్చబడినట్లు నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ధారాళముగా ఇచ్చిన మేలు పొందినట్లు కృప చూపించండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వారం ఉంటే రాబోతున్నది. మరి అందరు యువతలు ఉంటారో అందరు అవతలకి వెళ్ళిపోతారో తెలియదు. ఇది కేవలం నీ కృప అయి ఉన్నది ప్రభా. మరి ముఖ్యంగా ఈ సందర్భంలో భార్యలు తమ పుట్టినిళ్ళలో ఉండి భర్తలను యవనస్తులైన వారిని నలుపుతూ నాయన మరి తల్లిదండ్రులైన వారు బుద్ధి చెప్పక దయాల తీరు అంటూ పెండ్లప్పుడు మాత్రం ప్రమాణాలు భాషలు ఇవన్నీ మందిరంలోనే జరగాలని చెప్తున్నా ఇటువంటి అంధకార అవివేకులను మీరు గద్దించి తమ భర్తలతో కాపురం చేయనట్లు నీ కృప చూపమని ప్రార్థన చేస్తున్నాం. యవన కాలమున నాయనా మరి భార్యలతో సంసారం చేసి మరలా దూరంగా ఉండాలంటే ఇది ఎంత భయంకరం, ఎంత బాధకరం. నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. దీని విషయమే ప్రత్యేకంగా కూడా కొన్నిసార్లు ప్రార్థన చేయుటకు మా అందరికీ ప్రేరేపణ దయచేయండి. అవును ప్రభా, సహాయం చేయండి. ప్రభా, మొన్నటి దినమందు నలభై ఒకటో కూడిక నీ మహిమార్థమై జరుపుకున్నావు. యవనస్తులు చాలామంది వచ్చారు, వాక్యం విన్నారు, అందుని బట్టి స్తోత్రం. నైనా మరి ఒకసారి సంఘ పరిచర్యను విస్తరింపజేయండి. తెల్లారుజామున మేము ఊర్లోనికి వెళ్ళి వీధి వీధుల పాటలు పాడుతూ నీ నామమును ప్రకటించాం. ఆయన నమ్మండి, విశ్వసించండి, మారు మనసు పొందండి, నిత్య నరకం తప్పించుకోండి అని అనేకులు తెలియపరిచారు, ప్రకటించారు, పాటలు పాడారు. పిల్లలు పెద్దలు అందరూ వచ్చారు. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వీధి వీధిన ఇత్తినటువంటి యొక్క వాక్యం అనే ఇత్తనాన్ని మీరు ఫలింపచేయమని ప్రార్థన చేస్తున్నాం. దయలైన మా దేవా, ఈ రాత్రికాల సమయంలో ఈ చిన్న కూడికను ముగించుకొని మా పడకలకు వెళ్ళనయుండగా కృప చూపుదురని మమ్మల్ని తగ్గించుకుంటూ మీ నామం హెచ్చిస్తూ రానయున్న శ్రేష్టమైన ఘనమైన యేసయ్య పరిశుద్ధ నామములు అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. కార్తామామో అందరూ గట్టిగా
సీప
పంపమో జీవాహార వాతానిచే
మామోన పోసే
చేంచమో యేసు
నేను
వేడుకొని
బాహుగా
స్తోత్రింతమో పారా
మాందో
చేరే స్తోత్ర
మోచెలెంతో.
మో. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరమ రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కాపుదల, రక్షణ లేని వారికి రక్షణ, పాపికి విడుదల, రక్షింపబడిన బిడ్డలకు బలము ఆదరణ, నూతన ఆత్మలు సంఘములో చేర్చబడినట్లు, అనేకులు వాక్యము చేత ఆకర్షింపబడినట్లు, విడిపోయిన భార్యాభర్తల కుటుంబాలు అన్యోన్య సహవాసముగా ఒకరినొకరు తగ్గించుకొని మరలా సంసార యాత్రలో సాగిపోవుటకు వారిని పురికొల్పునట్లు, ప్రేరేపించున్నట్లు, వారి హృదయాలలో భయము, ఆందోళన, కలవరమును పుట్టించి తమ భర్తల దగ్గరకు వచ్చినట్లు నాయన గ్రామాన్ని కూడా కనికరించి విత్తబడిన వాక్య పరిచయం నీరు కట్టి ఫలింపచేసి రేపు సాయంకాలం కూడిక కూడా మేము సిద్ధపడినట్లు నాయన మేము నీ సన్నిధిలో ఎల్లప్పుడూ ప్రతి విషయంలో ఓడిపోని వారంగా, సోలిపోని వారంగా ఉండినట్లు నీ కల్వరి పునరుత్థాన శక్తి బలం సదా తోడైండి నడిపించునుగాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలండి. Right, okay.